హాఫ్ ఎకర్లో 1 ఎకర్లో వేయాల్సిన చెట్లండి, ఎన్ని చెట్లు అండి?
ఈ 4000 ప్లాంట్స్ ఇవి
సేమ్ 4000 ప్లాంట్స్ వేసారు కదా, ఎందుకు అలా ఎందుకు చేశారు?
హాఫ్ ఎకర్లో.
ఇది ఒక ప్రయోగమా లేకపోతే ఏంటి?
లేదు లేదు, ఇప్పుడు లేటెస్ట్ అందరూ అదే విధంగానే వేస్తున్నారు. ఇక నాకు కూడా సైంటిస్టు అదే విధంగానే చెప్పిండు. మేము ఇక్కడ కొత్తకోట హార్టికల్చర్ ఇన్స్టిట్యూట్ ఉంది ఇక్కడ, అక్కడ వాళ్ళ సజెషన్ తీసుకొని మేము organic వ్యవసాయం చేస్తాము.
అంటే ఇప్పుడు సైంటిస్ట్ ఎప్పుడైనా అంటే వాటికి ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు, పురుగు పట్టినప్పుడు, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు సైంటిస్ట్ వచ్చి విజిట్ చేయడము, మీకు అవగాహన ఇవ్వడం, ఇలాంటివి ఏమైనా జరుగుతాయా?
చూడ్డానికి వస్తారు. వస్తారు మేడం వాళ్ళు. మాకు ఎక్కువ మటుకు ఫొటోస్ పెట్టేస్తాం వాళ్ళకు.
ఆహా.
ఇక్కడ ఫోటో పెడితే వాళ్ళు ఫోటో చూసి ఫలానా దానికి కొట్టండి, లేదంటే ఇవి అంటే ఆర్గానిక్లోనే దీనికి నవధాన్యాలు స్ప్రే చేస్తాం మేడం.
ఓ, నవధాన్యాలా? ఏ
నవధాన్యాలు మొలక కడతాము. మొలకొచ్చిన తర్వాత ఏం చేస్తామంటే దాంట్లోను గ్రైండర్లో వేసి మిక్స్ చేసి దాన్ని ఫిల్టర్ చేసి ఈ మొక్కల మీద స్ప్రే చేస్తాం మేడం.
పేస్ట్. ఎంత బలం కదా అసలు.
చాలా బలం అవి. మనము అట్లా చేయబట్టే ఇప్పుడు మనకు ఆ ఫ్రూట్ సైజు ఆ విధంగా ఉన్నది. మేము ఫ్రూట్ సైజు రావడానికి బూడిది గుమ్మడికాయలను జ్యూస్ చేసి ఫిల్టర్ చేసి స్ప్రే చేసినామండి దాంట్లకు.
అది మ్యాటర్.
అప్పటి నుంచి మంచి సైజు వచ్చినాయి అవి.
అబ్బా, ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అసలు, ఒక మనిషిని ప్రొటెక్ట్ చేసినట్టే కదా ఇది.
ఇప్పుడు చూడండి మేడం, ఇవి కొత్తవి చూడండి, ఇవి బ్రాంచెస్ అని వస్తున్నాయి.
కొత్త బ్రాంచెస్ చిన్న చిన్నవి వస్తున్నాయి, 1 month old plants ఇవి.
1 month old plant ఇది.
మళ్ళీ పెద్దగా అయిపోయి మొత్తం పోల్స్ ముందే రెడీ చేసేసారు కదా మొత్తం.
ఆ పోల్స్ ముందే రెడీ చేసినాం మేడం. ఇప్పుడు ఈ పోల్స్కు ఇవన్నీ ఇవి ఉన్నాయి కదా మేడం, ఇవన్నీ దాని లోపలికి రాడ్స్ పెట్టేస్తాము.
హోల్స్.
పెట్టేసి ఇక్కడ ఈ లైను అక్కడ ఆ లైను మీన్ వరకు లైన్స్ వేసేస్తాము.
ఓకే.
ఈ మీన ఇటు అటు రాడ్ వచ్చేస్తుంది. ఈ రాడ్ మీద ఇక్కడ ఒక 4 లైన్లు, అక్కడ ఒక 4 లైన్లు అట్లా పెట్టేస్తాం అన్నట్లు.
ఓకే.
ఈ చెట్టు వచ్చేసి ఇవతలకి వేసేస్తాము, ఆ చెట్టును తెచ్చి ఇవతలకి వేసేస్తాం.
అలా చేయడం వల్ల ఏంటి అసలు?
ఇప్పుడు ఆ బ్రాంచ్లకే మనకు ఫ్రూట్స్ వచ్చేది ఆ బ్రాంచ్కే. ఇప్పుడు అట్లా కిందికి వచ్చినాయి కదా మేడం ఆ తోటలో, అట్లనే సేమ్ బ్రాంచ్ ఇట్లా కిందికి ఇట్లా ఏలాడ పడిపోతుంది.
ఓకే. అవును.
మళ్ళీ అవతల కూడా ఇట్లా ఏలాడ పడిపోతుంది.
అవును, ఎక్స్చేంజ్ అవుతుంది అటు ఇటు.
ఎక్స్చేంజ్ ఆ వేలాడబడ్డ బ్రాంచ్కే ఫ్రూట్స్ వస్తాయి మనకు.
ఓకే.
అది
ఓకే. సో మీరు అక్కడి నుంచే సేకరించుంటారు కదా బ్రాంచ్,
అక్కడనే బ్రాంచెస్ మొత్తం మన ఓనే, ఇవి ఓన్ బ్రాంచెస్ సేకరించి పెట్టేస్తాం.
మన ఓన్ సేకరించి ఇక్కడ వేశారు. అసలు ఇవన్నీ పెద్దయ్యాక ఎలా ఉంటుందో ఇక్కడంతా, అది బాగా కదా ఎక్కువ ఉంటుంది ఇక్కడ, కొంచెం స్థలం కూడా తక్కువ కదా.
సేమ్ అట్లనే గ్రీనరీగా ఉంటుంది మేడం, బాగా చాలా ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది, చాలా ఎక్కువ ఉంటుంది.
అవును.